అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పొద్దున్నే తెల్లారుజామున ఐదుకే లేచినాము ఐదుకు లేచిన తర్వాత నా ఇంటి చుట్టుకారు నూట ఇరవై మంది మంత్రులు ఉన్నారు పైగా రోడ్ లో డిన్నర్ పెట్టుకుంటున్నారు ఆ డిన్నర్ కాడ కూడా బయట రోళ్ళు ఈ ఊరు వాళ్ళు ఎవరు నా ఇంటి చుట్టుకారం నూట ఇరవై మంది మంచులు వచ్చినారు ప్లస్ అని ఉంది మా సచివాలయం నిద్రంగా ఆ రూముల దగ్గర రెండు వందల మంది పైన ఉన్నారు కట్టెలు పట్టుకొని మరీ వాళ్ళు బెదిరిచ్చినారు ఓటర్లని ఎవరినే కానీ రావద్దని ప్రలోభన పెడుతున్నారు ఇంట్లో లేకపోయి కొడుతున్నారు మా జనరల్ మా జనరల్ ఏజెంట్ గా పొద్దున్న ఇంటికి వచ్చా అంటే నా ఇంటికాడికి వచ్చి బండ్లలో ఎంప్లాయీ కట్టెలతో కొడుతున్నారు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు ఆడోళ్లు కానీ ముగ్గుళ్ళు కానీ ఎట్లా పోతారు ఏజెంట్లుగా ఈ ఎలక్షన్లు జరిగేదానికే లేదంటే ఏ ఏం చేయాలని మీరు నాకు అర్థం కావడంలే కానీ పర్మిషన్ ఎట్లా ఇచ్చినారో నాకు అర్థం కాదు మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర డిన్నర్ చేసుకుని పర్మిషన్ ఏ విధంగా ఇచ్చినారు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు క్షేమాలు వేసుకోనికి డిన్నర్లు పెట్టుకుని ఎవరు ఇచ్చినారు పర్మిషన్ మీ అంతే అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా లేదంటే నిర్వీర్యం అయిపోయిందా లేదంటే వన్ సైడ్ ఫిక్స్ అయిపోయినారా ఏమన్నా ఎలక్షన్ డౌట్ లేదు అందరికి భయం పడింది ఈ భయం అనేది చుట్టుకుంది ఇప్పుడు నా పోలింగ్ బూత్ లో ఇప్పుడు నా పోలింగ్ బూత్ దగ్గర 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 నూరు నుంచి నూట ఇరవై మంది మనుషులు ఉన్నారు అందరిని ఎవరు పోయినా కానీ రోడ్ లో ఎవరు పోయినా కానీ వాళ్ళని బెదిరిస్తున్నారు ఎవరైనా వచ్చే కాళ్ళు నిరగొడతాం కట్టెలతో కట్టెలు కట్టెలు పెట్టుకుని తిప్పుకొని మరీ చేస్తున్నారు పోలీసులు పక్కనే ఉన్నారు వాళ్ళు కట్టె